ఏమండోయ్, మనం సరదాగా చాలా రోజుల తర్వాత ట్రిప్కి అయితే బయలుదేరాం. పార్టీ ప్లానింగ్ అనమాట. కూడి మీద ఉన్న ముగ్గురులో మధ్యలో వాడు ముఖం దాచుకున్నాడు ఎందుకు మరి. ఆడే మన మహేష్ గడు వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నట్టు పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు ఎందుకు మరి. కేడీ గాని వీడియో తీస్తుంటే దాక్కున్నాడు. కోని కొన్నాడా కొట్టేశాడు మరి. కోడి బండి మీద బాగా రిలాక్స్ అవుతుంది. కాసేపట్లో స్వర్గానికి వెళ్తుందని తెలియక.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు కదా. ఇంతకీ మనం వెళ్ళేది సీతపల్లి అనమాట. రంపచోడవరం వెళ్ళే దారిలో తగులుతుంది. వెళ్ళే దారిలో బాపనమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది అనమాట రోడ్డు పక్కన. అంటే చాలా రోజుల నుంచి ఇక్కడ కోను కోసుకుందాం అనుకున్నాం,
అన్నా వద్దన్నా అన్నా అమ్మా.
ఇప్పుడు కుదిరింది. ఇంకా
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి మంచి ప్లేస్ అయితే చూసుకుంటున్నాం. బాగా సర్చింగ్ చేయగా వాటర్ ఫాల్స్ తో అందమైన ప్లేస్ ఒకటి దొరికింది. క్లైమేట్ మట్టుకి చాలా చల్లగా ఉంది ఇక్కడ. ఫుడ్ రెడీ చేస్తున్నాను సేపు భయపడాల్సి వచ్చింది, ఎక్కడ వర్షం వచ్చేద్దేమో అని భయంతో. మేము ఫుడ్ రెడీ చేస్తుంటే ఈ గుండుగాడు పక్కొచ్చి ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. మాకు పని ఏం లేక రెడీ చేస్తున్నట్టుంది ఇక్కడ. చాలా సేపు కష్టపడ్డాక బిర్యానీ అయితే రెడీ చేసేసాం. అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది. అలా అందరం కూడా ప్రశాంతంగా కూర్చొని తినడానికి సిద్ధమైపోయాం. ఎరా గుండు ఎలా ఉందని అడిగితే అద్భుతంగా ఉందని అద్భుతమైన రివ్యూ ఇచ్చాడు. ఇప్పుడేమో తిన్నది అరిగేదాకా దొల్లే టైము. వ్యూని ఎంజాయ్ చేస్తూ సరదాగా ఫోటోలు వీడియోలు తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఎంజాయ్మెంట్ అవగానే ఇక్కడ నుంచి వేరే ప్లేస్ కి అయితే వెళ్ళాం అనమాట. వెళ్తుండగా విషాద గాథ ఒకటి జరిగింది. అది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పెడుతున్నాం, చూసండి. ఉంటానండి, అయితే మళ్ళీ కలుసుకుందాం.